కృష్ణార్జునులు యుద్ధం చేస్తున్నారు. యువతల వైపు అశ్వత్థామ యుద్ధం చేస్తున్నాడు. అశ్వత్థామ ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు. కృష్ణార్జునులిద్దరినీ నిర్మూలించుగాక అని సంకల్పం చేశాడు. ఆ ఆగ్నేయాస్త్రం వెళ్ళి ఒక అక్షౌహిణి సైన్యాన్ని కాల్చేసింది. కాల్చేసి కృష్ణార్జునుల మీదకి వెళ్ళింది. కానీ వాళ్ళని ఏమీ చేయలేదు. అర్జునుడు మాత్రం వెంటనే బ్రహ్మాస్త్ర ప్రయోగం చేసి ఈ ఆగ్నేయాస్త్రాన్ని ఉపశమింపజేశాడు. అశ్వత్థామకి ఎక్కడలేని నీరసం వచ్చేసింది. ధనస్సు పక్కన పెట్టేసి తల వంచుకుని నడుచుకుంటూ యుద్ధభూమి నుంచి వెళ్ళిపోతున్నాడు. ఆకాశంలోంచి అకస్మాత్తుగా ఒక నల్లటి మబ్బు కిందకి దిగినట్టుగా దిగిందేదో. ఎవరా అని చూశాడు వ్యాస భగవానుడు. వెంటనే నమస్కారం చేసి ఆయన్ని కూర్చోపెట్టి, అయ్యా నాదొక అనుమానం, మీరు సమయానికి వచ్చారు, మనకి కొన్ని కొన్ని విషయాలు చెప్పడానికి వస్తూ ఉంటాడు వ్యాసుల వారు, ఏమి నీ అనుమానం అని అడిగారు. అంటే అశ్వత్థామ అన్నాడు, నేను ఆగ్నేయాస్త్రం ప్రయోగించా, కృష్ణార్జునుల్ని చెనకలేదు, అక్షౌహిణి సైన్యం కాలిపోయింది పాండవుల వైపు, కానీ అర్జునుడు వేసిన బ్రహ్మాస్త్రం మాత్రం నా ఆగ్నేయాస్త్రాన్ని ఉపశమింపజేసింది. ఎందుకు కృష్ణార్జునుల్ని నేను వేసిన అస్త్రం చెనకలేదు అని అడిగాడు. అంటే అప్పుడు దాంట్లో ఉన్నటువంటి రహస్యాన్ని చెప్పాడు. గత జన్మలో నరనారాయణులుగా ఉన్నారు కృష్ణార్జునులు. నారాయణుడు పరమశివుడి గురించి గొప్ప తపస్సు చేసి సకల విధములైనటువంటి అభ్యున్నతులను పొందడానికి ఆయన దగ్గర వరం పొందాడు. అందుకే ఆ నారాయణుడే కృష్ణుడి కనుక కృష్ణుణ్ణి చెనకగలిగిన వాళ్ళు ఉండరు. పైగా నీ అస్త్రం కృష్ణుణ్ణి లేదా అర్జునుణ్ణి ఎందుకు చెనకలేదని నీ అనుమానం. ఆ నరుడే అర్జునుడు. నారాయణుని యొక్క ప్రేమ నరుని యందు ఉంటుంది, అందుకే ఇద్దరు రక్షింపబడుతుంటారు. ఇది కాక నీకు ఒక గొప్ప రహస్యం చెప్తాను అశ్వత్థామ. అశ్వత్థామకి ఒక గొప్ప అహంకారం, తనకన్నా శివభక్తుడు లోకంలో ఉండడు, తానే గొప్ప శివభక్తుడని నమ్మకం. అందుకని ఆయనతో ఒక మాట చెప్పాడు. శుభ్రమగు నుర్వి మృత్తిక సురుచిరంపు ప్రతిమ కావించుకొని అందు పరమునావహించి పూజా విశేషములెల్ల చేసి నీవు తొలు మేనం కొలిచితివి నిష్ఠతోడా. గత జన్మలలో నువ్వు ప్రవాహం ఉండేటటువంటి చోటుకి వెళ్ళి మృత్తికని తీసుకొచ్చి, మనం చేస్తుంటాం కదా పార్థివలింగాన్ని, అలాగే మృత్తికతో పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహాన్ని తయారు చేసేవాడివి. తయారు చేసి ఆ విగ్రహాన్ని గొప్పగా పూజ చేసేవాడివి గత జన్మలో. కానీ కృష్ణార్జునులిద్దరూ నరనారాయణులుగా ఉండగా వాళ్ళు ఏం చేశారో తెలుసా? వారులు లింగాధిష్టానారూఢులై తుంగా నొనర్చి అర్చించిరి భవ్యారాధన పరులై మును గౌరీపతి నతుల నియమ కల్పన వెలయన్. వాళ్ళు మట్టితో శివలింగాన్ని చేసేవారు. లింగాన్ని చేసి వాళ్ళు లింగానికి నమక చమకాలతో పూజ చేశారు. నువ్వు పార్వతీ పరమేశ్వరుల యొక్క విగ్రహాన్ని తయారు చేసి పూజ చేశావు. కరచరణాదులతో ఉన్నటువంటి విగ్రహాన్ని ఆరాధన చేసినటువంటి వాడికన్నా రూపమున్నదా అంటే ఉన్నది లింగమునకు. కరచరణాదులు ఉన్నాయా? కాళ్ళు చేతులు లేవు. కాబట్టి అరూపరూపి అయినటువంటి లింగార్చన చేసిన వాడెవరున్నాడో వాడి ఉపాసన బలం ముందు సాకారార్చన చేసిన వాడి ఉపాసన బలం సరిపోదు. వాడి యందు పరమేశ్వర ప్రీతి ఎక్కువగా ఉంటుంది. అందుకే సర్వభూత భవం జ్ఞాత్మా లింగమర్చతి ప్రభో తస్మిన్నభ్యధికాం ప్రీతిం కరోతి వృషభధ్వజ. సంస్కృత భారతంలో వ్యాసుడి వాక్కు. ఆయన గత జన్మలలో నరనారాయణులు లింగార్చన చేసిన వారు కనుక వాళ్ళ యొక్క ఉపాసన బలం ముందు నీ ఉపాసన బలం నిలబడదు. నిలబడదు కనుక నువ్వు వేసిన అస్త్రములు వాళ్ళని చెనకవు, కానీ వాళ్ళు నీ అస్త్రములను ఉపసంహారం చేయగలరు.